ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్లో మనము సైకియాట్రీ ఓపీ పక్కన transgen second floor transgender O P start చేసుకున్నాము. Room number two fifty four. ఈ రూమ్లో ట్రాన్స్జెండర్ ఓపీ స్టార్ట్ చేసుకున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్ మీద లాస్ట్ వన్ ఇయర్ నుంచి వర్క్ చేస్తూ ఉన్నాము. సో డిఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో ముఖ్యంగా సునీత మ్యామ్ మాకు చాలా గైడెన్స్ ఇచ్చారు. సో మేము ఇది ఒకటి చెయ్యాలి, ఈ ప్రాజెక్ట్ ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. సో ఈ ఈ కమ్యూనిటీ, నెగ్లెక్టెడ్ కమ్యూనిటీ ఏదైతే ఉందో ఆ కమ్యూనిటీని కూడా మనం లైమ్ లైట్లోకి లేదా మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావాలి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అనే హ్యాఫజార్డ్గా ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది. అది లేకుండా మన దగ్గర ఓపీ ఒకటి ఉంది అని వాళ్ళ కమ్యూనిటీలో మనం స్పా పాస్ చేసినట్టయితే ఫస్ట్ లెవెల్ అయితే ఓపీ కన్సల్టేషన్స్, ట్రీట్మెంట్స్, మెడికల్ ట్రీట్మెంట్స్తో స్టార్ట్ చేద్దాము. Then దీన్ని కొంచెం అప్గ్రేడ్ చేసుకొని then surgical, plastic surgeries ఏవైతే ఉన్నాయో then వాటికి కూడా వెళ్ళొచ్చు అని వన్ ఇయర్ నుంచి ఈ ప్రాజెక్ట్ మీద ఉన్నాము. అండ్ ముఖ్యంగా జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ ఏదైతే ఫారెన్ యూనివర్సిటీ, వెల్ మంచి ఫేమస్ యూనివర్సిటీ ఫ్రమ్ యుఎస్ ఉందో వాళ్ళతో కలిపి అండ్ వైఆర్జీ కేర్ అనేది ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ఉంది. సో వీళ్ళు కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా వీళ్ళు పార్ట్నర్షిప్ హోల్డ్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళతో మనం కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకొని రూమ్ ఎలా పెడితే బాగుంటుంది అనేది డిజైన్ చేయడం జరిగింది. సో సింపుల్గా జనరల్ ఒక ఓపీ లాగా కాకుండా అండ్ టూ రూమ్స్ ఎస్టాబ్లిష్ చేసి ఒక counselling areas, consultation areas, examination area అన్నీ చేయడం జరిగింది. అండ్ ఇది కూడా మనం సైకియాట్రీ ఓపీ పక్కన పెట్టాం, ఎందుకంటే మెంటల్ ఇష్యూస్, డిప్రెషన్ అలాంటివి చాలా ఫేస్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి సైకియాట్రీ ఓపీ పక్కన పెట్టడం జరిగింది. అండ్ ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఒక న్యూ ప్రాజెక్ట్ GGH లో స్టార్ట్ అవుతుంది. అది సునీత మ్యామ్ గారి చేతుల మీదుగా. And ma'am is like backbone to us. ఏ చిన్న ఇదైనా కానీ ఒక గైడెన్స్, ఒక ఫోర్స్ ఉంటుంది, ఇది చెయ్యాలి, ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ వన్ ఇయర్ మెయింటైన్ చేశాము. సో చేయగలుగుతామో లేదో అనుకున్నాం, but we could do it. And hope జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్కి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ అవసరం ఉంటుంది. సో ఇష్యూస్ ఏమన్నా జరిగినప్పుడు లేకపోతే వాళ్ళు కంప్లైంట్ ఆఫీసర్స్గా ఉంటారు. సో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి additional S P and additional D C P sir ఇద్దరు రావడం జరిగింది. వారికి కూడా చాలా thanks.